నన్ను చాలా మంది రిపీటెడ్ గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, మీరు ప్రెగ్నెన్సీ ఉంచుకున్నారా లేదా అబార్షన్ చేపించుకున్నారా, ఉంచుకుంటే మీకు ఎన్ని మంత్స్ అనేది చాలా మంది అడుగుతున్నారు. సో మీకైతే ఈ వీడియోలో అయితే ఒక క్లారిటీ ఇస్తాను ఇంకా నా ప్రెగ్నెన్సీ గురించి అయితే. ఓలా జరంతా ఓలా జరంతా జరంతా మన వీడియోలో గురించి జరంతా చూడుర్రా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఏం మాట్లాడుతుంటే ఆయాసం వస్తుంది ఏందక్క, ఎప్పుడు గలగల మాట్లాడ నీకు అనేసి అనుకుంటున్నారా? ఇంకా ఇది ప్రెగ్నెన్సీ టైం కాబట్టి ఆటోమేటిక్ గా ఆయాసం వచ్చేస్తూనే ఉంటుంది. దట్టు నా హెల్త్ కండిషన్ అంత బాగాలేదు కాబట్టి ఇంకా మధ్య మధ్యలో ఆయాసం అనేది వస్తుంది. ప్లీజ్ దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే, చాలా మంది నాకు రిపీటెడ్ గా కామెంట్ ఏం చేస్తున్నారంటే, మీరు ప్రెగ్నెన్సీ ఉంచుకున్నారా లేదా అబార్షన్ చేయించుకున్నారా, ఉంచుకుంటే అసలు మీకు ఎన్ని మంత్స్, ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ ఎలా ఉంది, మీ బేబీ ఎలా ఉంది అని నాకు కంటిన్యూస్ గా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు నా ప్రెగ్నెన్సీ గురించి. యాక్చువల్లీ నా ప్రెగ్నెన్సీ రివీల్ వీడియో ఉంది కదా, అది అంత సాడ్ గా చేయాల్సి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత ఏడ్చుకుంటూ అదంతా నేను తర్వాత చూసుకుంటా అయ్యో నేను ఇట్లా పెట్టిన వీడియో అనేసి నాకు తర్వాత అనిపించింది. ఇంకా ఆ మూమెంట్ లో, ఆ హిట్ మూమెంట్ లో అట్లయితే పెట్టేసినాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు ఆ వీడియో క్లారిటీ లేకుంటుండే, మస్తు డిస్టర్బెన్స్ ఉంటుండే, అంత ట్రాఫిక్ సౌండే, బాగా అంటే బాగా డిస్టర్బెన్స్ ఉంటుండే, నా వాయిస్ అస్సలు క్లారిటీ లేకుంటుండే. అయినా కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నిజంగా అందరికీ thank you thank you thank you so much. మీరు ఇంత సపోర్ట్ చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నింటికి నేనైతే ఈ వీడియోలో మీకైతే ఇంకా ఆన్సర్స్ ఇస్తాను అన్నమాట. సో చాలా మంది అయితే ఏంటంటే వీడియోని ఎండింగ్ వరకు చూడలేదు. నేను స్టార్టింగ్ లోనే చెప్పాను, వీడియోని ఎండింగ్ వరకు చూసాకే కామెంట్ చేయండి. ఫస్టే నేను అన్నది విని ఆ కామెంట్ అయితే చేయకుండ్రి అని చెప్పిన. అయినా కానీ చాలా మంది వీడియో ఎండింగ్ వరకు చూడకుండానే మధ్యలోనే స్టాప్ చేసో లేకపోతే స్టార్టింగ్ లోనే చూసో డిసైడ్ అయ్యే నాకైతే చాలా మంది కామెంట్ చేసిర్రు. ఎందుకు అబార్షన్ చేపించుకుంటున్నారు, చేపించుకోకుండా చేపించుకోకుండా ఉంచుకోండి అని చాలా మంది కామెంట్ చేసిర్రు. నేను ఆ వీడియోలోనే చెప్పాను, నేను అబార్షన్ చేయించుకోవట్లేను, అసలు దానికి నా మనసు యాక్సెప్ట్ చేయట్లేదు, నా సిచ్యువేషన్ బాగాలేదు, దాని పర్పస్ లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఎమోషనల్ అయిపోయినా తప్ప నేను అబార్షన్ చేసుకుంటున్నా అనేసి చెప్పలేదు. అది మీకు ఎండింగ్ వరకు చూస్తే ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. సో నేనైతే ఆ వీడియోలోనే చెప్పిన, నేను అబార్షన్ లాంటివి ఏం చేయించుకోవట్లేను, బట్ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ బాగాలేదు, ఇప్పుడు కాకుంటుంటే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది అనేసి అన్నాను. అండ్ నాకు అబార్షన్ చేయించుకోవాలన్న థాట్ వచ్చినా కానీ నేను ఇంకా బేబీ హార్ట్ బీట్ విన్నాక నా డెసిషన్ చేంజ్ చేసుకున్నాను కూడా చెప్పినాను. అండ్ మా హస్బెండ్ కి కూడా ప్రెగ్నెన్సీ ఉండడమే ఇష్టం అనమాట ఆయనకి. పనిలో పని ఇద్దరిని కనేస్తే అయిపోతుంది, ఎట్లా ఇద్దరు ఉండాలి, ఒకరికొకరు తోడు ఉండాలి అన్నది ఆయన మోటివ్ అనమాట. నాకేమో ఒక్కరే పాప ఉంటే బాగుంటది అన్నది నాది, ఇద్దరు పిల్లలు ఉండాలన్నది ఆయనది అనమాట. ఇంకా అతన్ని కాదని మనం అయితే ఏం డిసిషన్ తీసుకోలేము కదా. సో అదన్నమాట. నేనైతే అబార్షన్ లాంటివి అసలు ఏం చేయించుకోవట్లేను. నా ప్రెగ్నెన్సీని నేను ఒక వామిటింగ్స్ అనేది తప్ప మిగతా అన్నిటికీ నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఒక వామిటింగ్స్ తో అయితే చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా నర్వస్ అయిపోతున్నాను, అసలు చాలా చాలా హెవీ వామిటింగ్స్ అయిపోతున్నాయి. చెప్పాలి అంటే అసలుకి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా కానీ ఇంతసేపటి దాకా కూడా వామిటింగే చేసుకున్నాను. నాకు అది ఒక్కటే ప్రాబ్లం అవుతుంది నా ప్రెగ్నెన్సీ జర్నీలో. ఒక వామిటింగ్స్ పక్కన పెడితే ఇంక అంతకు మించి ఏం లేదు. నాకైతే నా హస్బెండ్ అన్ని సపోర్టివ్గా నా హస్బెండ్ సపోర్టివ్గా ఉంటూ నాకైతే అన్ని పనులు చేసి పెడుతున్నాడు. నాకు ఎట్లాంటి పని చేయనియట్లేడు. మనమైతే మన మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటే మన మదర్ మనల్ని ఎట్లా చూసుకుంటుందో నాకు అసలు దానికి ఏం తక్కువ లేకుండా మా ఆయన అయితే చూసుకుంటున్నాడు. నాకు కావాల్సిన, నాకు వామిటింగ్స్ వల్ల నేను ఏం తినలేకపోతే నీకేం తినాలనిపిస్తుందో అని పదే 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 అడుగుతూనే ఉన్నాడు. ఆయన నాకు ఇంట్లో పనులు, పాపను చూసుకోవడం అట్లాంటివి అన్నీ అయితే నా హస్బెండ్ చేస్తున్నాడు. సో మేమైతే ప్రెగ్నెన్సీని అయితే ఉంచుకుంటున్నాం, హ్యాపీగా ఉంచుకుంటున్నాము. ఇంకా అబార్షన్ లాంటి థాట్ అసలు మా మైండ్ లో కూడా లేదనమాట. సో ఇది క్లారిటీ వచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీ ఉంచుకుంటే మీకు ఇప్పుడు ఎన్ని మంత్స్ అని అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉంటుండే. అసలు నాకు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, డాక్టర్స్ ఏం చెప్తున్నారు ఏంటి అన్నది కూడా నాకు తెలియదు. Because హెవీగా వామిటింగ్స్ అయిపోయి అసలు కడుపులో ఏం లేక మొత్తం కాలు చేతులు వణికి పడిపోయినా అనమాట. ఇంకా లోపల వాటర్ లెవెల్స్ లేక ఇంకా వాటర్ కూడా తాగలేదు, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. సెలూన్స్ ఎక్కించి ఇంకా బ్రతికిచ్చిల్లని చెప్పచ్చు. ఇంకా చెప్పాలి అని అంటే ఆ సెలూన్స్ ద్వారానే మళ్ళీ నేను కొంచెం రికవర్ అయ్యాను. సంథింగ్ నాకేదో అంటే వాటర్ లెవెల్స్ లేక ఏదో కీటోన్ బాడీ పాజిటివ్ సంథింగ్ ఏదో అయితే వచ్చింది అనమాట. సో అది మళ్ళీ నెగిటివ్ రావాలి అంటే సెలూన్స్ ఎక్కించాలి అనేసి ఇంకా నాన్ స్టాప్ గా అసలుకి నాకు 3-4 డేస్ అయితే సెలూన్స్ ఎక్కించిర్రు, ఇంకా ఇంజెక్షన్స్ వేసిర్రు. సో నేనైతే ఇంకా వాటి వల్లనైతే మళ్ళీ కొంచెం రికవర్ అయితే అయినా. ఇప్పుడు మీరే చూడొచ్చు, నా అప్పటికి ఇప్పటికి నా ముఖం, నా కాలు చేతులు అంతా పిక్ అయిపోయి ఉంటది. అంటే స్టార్టింగ్ లో నేను ప్రెగ్నెన్సీ కాకముందుకి ఇప్పటికే మీరే చూడొచ్చు చాలా వీక్ అయిపోయినా. డాక్టర్స్ కూడా అదే చెప్పిళ్ళు, బేబీ చాలా బాగుందమ్మా బట్ నువ్వు వీక్ అయిపోయినావు, ఆయన ఫుడ్ తీసుకుపోకపోవడం వల్ల నీకు అసిడిటీ ఫామ్ అయ్యి బేగులు తీయడానికి చాలా ఇబ్బంది పడుతున్నా అనమాట. రావట్లేదు, కడుపులో మంటలాగా అట్లా వస్తుంది, తినలేకపోతున్నా కదా. సో అదే చెప్పిళ్ళు, నువ్వు తినకపోయేసరికి ప్రాపర్ గా నీకు ఫుడ్ లేకపోయేసరికి అసిడిటీ ఫామ్ అయింది, బట్ బేబీ మాత్రం చాలా బాగుంది అనేసి అయితే చెప్పిళ్ళు అనమాట. సో ఎన్ని మంత్స్ ఏంటి అన్నది కూడా నాకు అసలు ఏం తెలియదు. ఇంకా మా బావ కూడా అసలు ఎన్ని మంత్స్ ఏంటి అన్నది అడగలేదంట. అంటే మన క్యాలిక్యులేషన్స్ డాక్టర్స్ క్యాలిక్యులేషన్స్ డిఫరెంట్ ఉంటాయి కదా, సో అందుకోసం అన్నట్టుగా ఇంకా నెక్స్ట్ డాక్టర్ విజిట్ ఉంటది కదా, సో అక్కడికి వెళ్ళినాక మంచిగా అంటే తెలుసుకున్నాకనే నీకు ఎన్ని మంత్స్ అది ఇది అన్నది షేర్ చేసుకుందాం అనేసి అయితే నేను ఆగిన అనమాట. ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఎన్ని మంత్స్ ఏంది అన్నది. ఇంకా మా బావ ఏంటంటే ఇటు నన్ను చూసుకుంటూ ఇటు పాపను చూసుకుంటూ ఇంకా అదే టెన్షన్ లో ఉన్నాడు అనమాట. నేను సీరియస్ గా ఉన్నాను, పాపను పట్టుకోవాలి, ఇంకా పట్టుకోవడానికి కూడా ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా మా ఆయన అన్ని చూసుకోవాలి కాబట్టి ఆయన ఆ టెన్షన్ లో మర్చిపోయిందంట. ఆయన కూడా అడగ అంటే బేబీ హెల్త్ ఎట్లుంది, నా హెల్త్ కండిషన్ ఎట్లుందని అడిగింది, కానీ ఎన్ని మంత్స్ ఏంటి అన్నది ఏం అడగలేదంటే డాక్టర్ కూడా హార్ట్ బీట్ వచ్చిందని చెప్పిందంట, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని వీక్స్ ఎన్ని మంత్స్ అన్నది చెప్పలేదంట. రిపోర్ట్లలో కూడా ఉంటదంట, కానీ యాక్చువల్ ఆ రిపోర్ట్ కూడా నన్ను మహాగారిని క్యారీ చేయడంలో మా బావ అది కూడా మిస్ చేసిండు అనమాట, అది కూడా మిస్ అయిపోయింది. సో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అయితే అది తీసుకొచ్చుకోవాలి, డాక్టర్ మళ్ళీ ఇస్తా అనేసి అయితే చెప్పారు అనమాట. సో నా మనసు గురించి ఇది మీకు ఒక క్లారిటీ వచ్చింది అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇది అసలు నిజంగా అసలు ఇట్లాంటి situvation ఎవరికంటే ఎవరికి రావద్దు. నేను నా ప్రెగ్నెన్సీ జర్నీని ఇంత సాడ్ గా షేర్ చేసుకుంటాను నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక మంచి మూమెంట్ లో రివీల్ చేస్తానేమో అనేసి అనుకున్నాను ఇన్ కేస్ నేను అనుకున్నప్పుడు అయితే. బట్ ఇంత తొందరలో నేను ప్రెగ్నెన్సీ అయితే, ఇంత తొందరలో నాకు కన్ఫర్మ్ అవుతుంది, ఇంత తొందరలో నేను మీతో షేర్ చేసుకుంటాను నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా అసలు నా బాధ బాధ అనుకున్నా కానీ నేను ప్రెగ్నెన్సీ వీడియో రివీల్ చేస్తే దానికి నాకు ఒక 1000 కామెంట్స్ వచ్చినాయి. అసలు ఎంత మంది పిల్లలు లేక ఇదవుతున్నారంటే అసలుకి ఒక్కొక్కరు 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇన్ని డబ్బులు పిల్లల కోసం ఖర్చు పెట్టుకుంటున్నామని వాళ్ళ స్టోరీని చాలా పెద్ద పారాగ్రాఫ్ లాగా చాలా పెద్దగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్ గా. నేను ప్రతి మెసేజ్ అసలు నేను మా ఆయన మిస్ అవ్వకుండా చూసినాం అసలుకి. లిటరల్లీ అసలు మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఇంతమంది ఉన్నారా నా వీడియోలోనే ఏడవద్దని ఫిక్స్ అయినా నేను వీడియో స్టార్ట్ చేసే ముందు. నా వీడియోలోనే పిల్లల కోసం బాధపడే వాళ్ళు ఇంతమంది ఉన్నారంటే ఇంకా మొత్తం ఓవరాల్ గా ఇంకెంత మంది ఉంటారు అసలుకి. వాళ్ళ మెసేజ్ ఒక్కొక్కరు చూస్తుంటే లిటరల్ నాకు ఎంత బాధ అనిపించింది అంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళ స్టోరీని చెప్పుకుంటే నాకు లిటరల్ చాలా బాధ అనిపించింది. మేము పిల్లల కోసం ఇంత ఖర్చు పెట్టుకుంటున్నాం, అంత ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, అన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేసినా కానీ అసలుకి మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఆ బాధ ఎట్లుంటుందో మాకు తెలుసు అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చూస్తే నాకు ఎంత బాధ అనిపించిందో లిటరల్లీ. అసలుకి దేవుడు అట్లాంటి పరిస్థితిని అయితే ఎవ్వరికి ఇయ్యకూడదు అసలుకి. నిజంగా ఇది మాత్రం నిజం. కావాలనుకున్న వాళ్ళకేమో ప్రెగ్నెన్సీ కాదు, వద్దనుకున్న వాళ్ళకేమో అవుతుంది. అదేందో ఏమో నాకు అసలు అర్థం కాదు. అందరికీ ఈక్వల్ గా పిల్లలు పుడితే ఎంత బాగుంటది కదా అసలు. పిల్లలు లేకుండా సమాజంలో బతకాలంటే అది చాలా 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 కష్టము. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అండ్ అలా లేకుంటే కూడా మనం భూమి మీద కూడా ఉండలేము. మన లైఫ్ మనం ఉన్నాము, మన ఒక మ్యారేజ్ కపుల్స్ అంటే ఖచ్చితంగా మన లైఫ్ లోకి పిల్లలు అనే పార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా పిల్లలు లేకపోతే కపుల్స్ ఫ్యూచర్ లేవు అనుకోవచ్చు ఇంకొక విధంగా. ఎందుకంటే అట్లని కాదు, లేకుంటే ఒకరినొకరు వైఫ్ అండ్ హస్బెండ్ ని ఒకరినొకరు పిల్లల్లా చూసుకోవచ్చు. బట్ ఖచ్చితంగా వేరే వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు మనకి బాధ అనేది ఖచ్చితంగా ఉంటది. ఎంత మనము వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉండి ఒకరినొకరిని మంచిగా చూసుకున్నా గానీ పిల్లలు లేని లోటు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎదుటి పిల్లల్ని చూసినా, మన ఫ్యామిలీస్ లో ఇంకెవరికన్నా పిల్లలు ఉంటే వాళ్ళని చూసినా గానీ ఖచ్చితంగా ప్రతి అడుగు అడుగున మనకి పిల్లలు లేరు పిల్లలు లేరు అని గుర్తు చేస్తూనే ఉంటది. ఆ బాధ అంతా ఇంత కాదు అసలుకి. ఇంతమంది ఉన్నారా అనిపించింది. డెఫినెట్ గా I hope మీ అందరికి తొందరలోనే మంచిగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి మీ అందరికి మంచి బేబీస్ పుట్టాలి, హెల్దీ బేబీస్ పుట్టాలి అనేసి నేనైతే విష్ చేస్తున్నాను. అండ్ నాకు నా బిడ్డకి మీరంతా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, చాలా మంది విష్ చేశారు, చాలా మంది మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రు. నిజంగా చెప్తున్నాను అందరికీ thank you thank you thank you so much. అసలుకి మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఎప్పుడు బాగానే ఉంటాను. సో ఇంకా నా ప్రెగ్నెన్సీ గురించి మీకు ఒక క్లారిటీ వచ్చింది అనేసి అడుగుతున్నాను. నా హెల్త్ కండిషన్ అడుగుతున్నారు. నా హెల్త్ కండిషన్ అసలు ఎప్పుడు ఎట్లుంటుందో తెలియట్లేదు. నాకైతే హెవీగా వామిటింగ్స్ అవుతున్నాయి. హెవీగా వామిటింగ్స్ అవ్వడం వల్ల నేను అసలుకి రైస్ తినట్లేను. దగ్గర దగ్గర ఇప్పుడు నేను జూలై 18th రోజు తిన్న ఫుడ్ నెక్స్ట్ డే నుంచి అసలుకి కంప్లీట్ గా వామిటింగ్స్ వల్ల అసలు రైసే తీసుకోవట్లేను. ఓన్లీ మోసంబి జ్యూసే మా ఆయన చేసేస్తుంటే తాగుతున్నా, అది కూడా కక్కుతున్నా. అది కక్కినప్పుడు కూడా చేదవుతుంది, అది కూడా అది ఓన్లీ జ్యూస్ కాబట్టి కళ్ళు మూసుకొని దెబ్బ దెబ్బ తాగుతున్నా, తాగంగానే బయటకు వస్తుంది. వామిటింగ్ టాబ్లెట్స్ వాడుతున్నా, మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా వేసుకుంటున్నా, అది మాత్రం మిస్ అవ్వకుండా, because అది లేకపోతే ఇంకా ఘోరం అయిపోతుంది. అది వేసుకున్నా కూడా వామిటింగ్స్ అవుతున్నాయా అంటే అది వేసుకుంటే అసలు పడట్లేదు. అది వేసుకున్న with in fraction of second లో వామిటింగ్స్ అయిపోతూనే ఉంది.
అండ్ బేగులు అనేవి ఇట్లానే అచ్చి రాక అచ్చి రాక వస్తున్నాయి అనమాట. ఒకటి ఏంటిదంటే ఇక్కడ మొత్తం ఏదోలా ఉండిపోతుంది, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల అనేసి అయితే డాక్టర్స్ అయితే చెప్పారు. అండ్ అప్పుడప్పుడు స్టమక్ పెయిన్ కూడా వస్తుంది ఫుడ్ తీసుకుపోకపోవడం వల్ల. సో అయినా నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మహా కడుపులో ఉన్నప్పుడు కూడా ఇలానే అయింది. ఇంక ఇంతకంటే క్రిటికల్ సిచ్యువేషన్ ని తట్టుకున్నా. సో ఇంక ఇప్పుడు కూడా తట్టుకోవాలి. అండ్ నాకు మా ఆయన సపోర్ట్ అయితే ఉంది, నాకు ఎవరు సపోర్ట్ లేకున్నా కానీ నా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు ఉంది. సో నేనైతే ఇంకా నా ప్రెగ్నెన్సీని హ్యాపీగా ఉంచేసుకుంటున్నాను. సో ఇంకా నాకైతే ఎవ్వరు కామెంట్ అయితే చేయకండి, అబార్షన్ చేయించుకున్నారా, అబార్షన్ చేయించుకున్నారా, ఉంచుకున్నారా అని దయచేసి. I hope అందరు అర్థం చేసుకొని నాకు మీ మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ప్రెగ్నెన్సీ గురించి కానీ ఇంకా నా గురించి కానీ మీకు ఏమైనా తెలుసుకోవాలి అనిపిస్తే అండ్ ఇంకా మీకు ఏమన్నా ఉంటే క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. డెఫినెట్ గా మీ కామెంట్స్ కి అయితే నేను రెస్పాండ్ అవుతాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ మీరు అనుకునే అన్ని జరగాలి. నా కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరి బాధలు తీరి హ్యాపీగా మీరు కూడా ఏదో ఒక రోజు మంచిగా ప్రెగ్నెన్సీ అయ్యి మంచి మంచి బేబీస్ కి బర్త్ ఇవ్వాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు నిజంగా బాధగా ఉంది, కానీ ఏం చేయలేం కదా ఇంకా దానికి. దేవుడు అట్లా మన తలరాతలను రాసేయండో. అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి, ఎవ్వరు కూడా పిల్లలు లేరు అనేసి అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. దేవుడు మీకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మంచి చేస్తాడు, దాని మీద నమ్మకం ఉంచుకోండి. నేను కూడా ఇప్పుడిప్పుడే చాలా నేర్చుకుంటున్నాను. చాలా అంటే యూట్యూబ్ లో మీరు పెట్టే కామెంట్స్ వల్ల, ఇంకా నా హస్బెండ్ చెప్పడం వల్ల ఇంకా కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటున్నాను. నా చిన్నపిల్లల మైండ్ సెట్ ని కాస్త నేను కూడా పెద్దవాళ్ళలాగా ఆలోచించడం స్టార్ట్ చేసినాను. సో I hope అందరు అర్థం చేసుకుంటారేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఆ వీడియోలో అట్లా మాట్లాడినందుకు నిజంగా I'm very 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 sorry. అట్లా స్టార్టింగ్ లో మాట్లాడుకుంటూ ఉండాల్సింది, మీరు స్టార్టింగ్ లోనే చూసి డిసైడ్ అవుతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అనుకున్నాను తమ్నైల్ చూసి చాలా మంది డిసైడ్ అయ్యి కామెంట్ చేస్తారు వీడియో అసలు చూడకుండా అనేసి అనుకున్నాను. అట్లనే జరిగింది. మీరు వీడియో మొత్తం చూస్తే నేను ఏమనుకుంటున్నా, నా మనసులో ఏముందన్నది మీకు క్లారిటీ వచ్చేది. అది చూడక ముందుకే చాలా మంది అయితే అబార్షన్ చేయించుకోకులు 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 అని పెట్టి, అసలు నేను ఆ వీడియోలో చేయించుకుంటా అని ఎక్కడా చెప్పలేదు. లాస్ట్ లో నేను క్లారిటీ కూడా ఇచ్చినాను, అసలు అబార్షన్ ఆ థాట్ ఎందుకు వచ్చింది, ఏంటి అసలు దాని గురించి ఏంటి అని కూడా నేను క్లారిటీ కూడా ఇచ్చినాను. బట్ చాలా మంది చూసి కొద్దిమంది చూడలేదు. ఒక 90% పాజిటివ్ కామెంట్స్ వస్తే ఒక 10% నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చినాయి. ఆ నెగిటివ్ కామెంట్స్ అంటే జస్ట్ ఇట్లా చెప్పిల్లు అనమాట, పిల్లల్ని ఉంచుకోండి, అట్లా తీయడం తప్పు కాదు, అట్లా ఇట్లా అని కామెంట్ చేసి. అంతకు మించి అయితే ఎవ్వరు తిట్టడం లాంటివి అయితే చేయలేదు. చాలా బాగా రెస్పాండ్ అయ్యిలు, చాలా సెన్సిటివ్ గా రెస్పాండ్ అయ్యిలు, చాలా ఎమోషనల్ గా రెస్పాండ్ అయ్యిలు అందరూ. నిజంగా అందరికి Thank you, thank you so much. అమ్మో, నాకు ఇంకెట్లనే అయిపోతుంది ఎక్కువసేపు మాట్లాడినా కదా. సో ఇంకా దానికి ఆ వీడియోకి క్లారిటీ కూడా లేదు. ఈ వీడియోకి ఏమి ఉంటుందో ఉండదో నాకు తెలియదు. మా ఇంటి చుట్టూ ట్రాఫిక్ ఉంటది, మాది మెయిన్ రోడ్డుకు ఉంటది అనమాట. అందుకే ప్రతి వీడియోలో నేను ఎంత రిమూవ్ చేద్దామన్నా కానీ వాయిస్ అసలు సెట్ అవ్వట్లేదు. నైట్ టైమ్ లో చేద్దాం వీడియోస్ అంటేనేమో క్లారిటీ ఉండేవి. సో ఇప్పుడు డే టైమ్ లో చేద్దామంటేనేమో ట్రాఫిక్ సౌండ్. సో దానివల్ల నాకు వీడియోస్ కి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో నేను ట్రై చేస్తా నాయిస్ అంతా రిమూవ్ చేయడానికి. అంత ఎడిటింగ్ చేసేంత నాకు ఓపిక ఉండట్లేదు. వాయిస్ రిమూవ్ చేసి ఇంకా ఓన్లీ నా వాయిస్ వినిపించి బ్యాక్గ్రౌండ్ ని నాయిస్ అంతా రిమూవ్ చేసేంత నాకు అంత ఎడిటింగ్ చేసేంత ఓపిక అసలు ఉండట్లేదు. ఏ చిన్న చిన్న వీడియోస్ కూడా నాకు గ్యాప్ రాకూడదు, మళ్ళీ గ్యాప్ వస్తే నా వీడియోస్ కి వ్యూస్ ఎక్కడ పోతాయో, రీచ్ ఎక్కడ పోతాయో అన్న ఉద్దేశంతో చేత కాకుండా కానీ టైం టు టైం వీడియోస్ అయితే పెట్టుకుంటున్నా. ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది కదా, నా హాస్పిటల్ కైనా అవుతుంది అన్నట్టుగా, హాస్పిటల్ ఖర్చులో ఇంట్లో ఖర్చులో వాటికో వీటికో వెళ్తాయి కదా అన్నట్టుగా చేత కాకపోయినా కానీ ఏదో ఒక రకంగా వీడియోస్ లో మీ ముందుకైతే వస్తున్నా నేను. అదన్నమాట. ఇంకా మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. యా, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటేనైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అసలు ఏదో చెప్పాలనుకుని వీడియో స్టార్ట్ చేస్తా, కానీ స్టార్ట్ అయినాక ఏదో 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 ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో నేనైతే లాస్ట్ వీడియోకి ఇది ఒక ఏంటంటే క్లారిటీ వీడియో అనమాట. ఇంకా నేను ప్రెగ్నెన్సీ, నాకు ప్రెగ్నెన్సీ వద్దు అని ఒక వీడియో చేసినాను కదా, సో ఆ వీడియోకి ఈ వీడియో క్లారిటీ అనమాట. మీరు ఆ వీడియో కూడా మీకు వీలుంటే క్లియర్ గా చూడండి. నా ఇంటెన్షన్ మీకు మొత్తం క్లియర్ గా ఆ వీడియోలో అయితే అర్థమవుతుంది. సో యా, అంతే ఈ video. Bye bye. I hope అందరు బాగుండాలని కోరుకుంటున్నా. Bye bye.